దేశానికి ఆహార భద్రత కావాలంటే రైతులు వ్యవసాయం చేస్తేనే ఆకలి బాధ తీరుతుంది, దేశానికి ఆహార భద్రత వస్తుంది. ఈవేళ మనం ఇతర దేశాలకి లక్షల టన్నులు ఎగుమతి చేస్తున్నాం. 1960-75 మధ్య దిగుమతి చేసుకున్నాం. 75 వరకు అన్ని రకాల ఆహార ధాన్యాలు దిగుమతి చేసుకున్నాం. పప్పులు, మినువులు, కందులు, పెసలు, బియ్యం, గోధుమలు అన్నీ దిగుమతి చేస్తున్నాం 1975 వరకు. 1975 నుంచి we are able to export to other countries. ఆ స్టేటస్ తీసుకొచ్చారు ఆయన డాక్టర్ సి సుబ్రహ్మణ్యం గారు, కేంద్ర ఆహార మంత్రి. ఆయనకి భారతరత్న కూడా ఇచ్చారు. అప్పుడు కూడా మేము గ్రీన్ రెవల్యూషన్ ఆయనే కారణం. ఆ చోట్ల ఐఆర్ఏటెస్ మొట్టమొదటి 40 బస్తాలు పండించిన రోజులు అవి. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయాలంటే, ఇప్పుడు ఎరువులకి సబ్సిడీ ఇస్తుంది గవర్నమెంట్ కొంత పెట్టుకొని, అలాగే పురుగు మందులకి, యాంత్రీకరణకి కూడా సబ్సిడీ ఇస్తే ఆహారం గిట్టుబాటు ధరగా మేము పండించి ప్రభుత్వానికి ఇవ్వగలుగుతాం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రైతులను ప్రోత్సహించి కొన్నిటి ముఖ్యమైన వాటికి ఎక్కువగా రైతు ఉపయోగించబడే రకాలకి సబ్సిడీ ఇస్తే మేము ఆహార ధాన్యాలు బాగా పండించి దేశానికి ఆహార భద్రత కలిగించేది రైతు. ఇప్పుడు యుద్ధం వస్తే కార్మికులు అక్కడ పనిచేస్తూ ఉంటారు, మేము ఆటం బొమ్మలు పనిచేస్తూ ఉంటాయి. ఆహారం లేకుండా సైనికుడు కూడా పనిచేయలేడు కదండి. ఆహారం చాలా ఇంపార్టెంట్. ఆహారమే అన్నిటికంటే ప్రపంచంలో చాలా ముఖ్యమైనది అన్ని దేశాలకు కూడా. అంచేత రైతులు ఎదరికెళ్ళాలి, ఆహారం పండించాలి, దేశ భద్రతకి ఇవ్వాలంటే సబ్సిడీ మీద మాకు కొన్ని ఎరువులు, పురుగు మందులు, యంత్రాలకి అయ్యే ఖర్చు, హార్వెస్ట్ మిషనరీకి అయ్యే ఖర్చు ఇవ్వాలి. ధాన్యం ఎండబెట్టుకోవడానికి మనకు చాలా ఇబ్బంది అవుతుంది. రైతులకు అందుబాటులో ఒక మిషన్, ధాన్యం ఎండబెట్టుకోవడానికి ఒక్కొక్క మిషన్ సబ్సిడీ మీద మేస్తే రైతు మిషన్ ఏమో కోస్తుంది హార్వెస్టరు, అది వెంటనే ఈ మిషన్లో పోస్తే ధాన్యం ఎండిపోయి బయటకు వస్తుంది, మిల్లుకి డైరెక్ట్గా తోలేసుకోవచ్చు. 24 గంటలు రెండు పనులు అయిపోతాయి. సామాన్య రైతులాగా పెద్ద రైతు వరకు కూడా ఆ యాంత్రీకరణ కనుక ఎండబెట్టుకునే యాంత్రీకరణ సబ్సిడీ మీద ఇచ్చి ఉన్నట్టయితే ప్రభుత్వంకి రుణం తీర్చుకుంటాం. ఆ యంత్రం ఇవ్వాలని చెప్పేసి నేను ఈ ప్రేక్షకుల ద్వారా కోరుతున్నాను నేను. కానీ అందరూ కూడా ప్రభుత్వాన్ని మీద, వ్యవసాయ మంత్రి మీద, మన ఎమ్మెల్యేల మీద ఈ ఒత్తిడి తీసుకురండి. ధాన్యం ఎండబెట్టుకునే యంత్రం మనకి సబ్సిడీ మీద రావాలి. ప్రభుత్వం ఎన్నిటికీ సబ్సిడీ ఇస్తుంది, ఇంకా రైతులు సబ్సిడీ మీద ఇవ్వాలని ప్రతి రైతు కోరుకుంటాడు, నేను కోరుకుంటున్నాను.